Hi friends, good evening. Welcome to Gunti Nagaraju srikala YouTube, Rohan Gunti Erayya Gunti Mangamma YouTube channel.
ఇంకేమన్నా ఉన్నారా?
<laughs> అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మా ఇంట్లో వచ్చేసి ఈవినింగ్ ఆ గుడ్డు పగిలింది ఏముంది చాలా చుట్టాలు వచ్చారు ఫ్రెండ్స్ మా ఇంటికి. చుట్టాలు వస్తే 3, 6, 7, 9 మందిగా ఒక గుడ్డు ఎట్ట పగిలింది? మరి ఆ గుడ్డు పగిలింది ఎవరికి?
నీకు నాకు.
అది ఎట్ట లెక్క? ఏం కూర ఎత్తారు చెప్పు, ఏం కూర ఇప్పుడు?
ఆ? వడియాలు కోడిగుడ్డు పులుసు. వడియాలు కోడిగుడ్డు పులుసు.
ఏ వడియాలు చూపి.
ఏంటి పక్కన పెట్టిపోయి ఒక పూట రేపు శనివారం మళ్ళీ తినంగా రేపు.
వడియాలా? ఏది పొద్దున్న చికెన్ చేసిన చికెన్ అది అయిపోయిందా?
చికెన్ అయిపోయింది. 10 మందికి ఉంటారు అక్కడ.
అదే చూపి, కొంచెం కూడా లేదా?
అయిపోయింది అయ్యా. ఇగో ఈ బగారా రైస్, ఈ చికెన్ మిగిలింది.
ఓ చికెను కొద్దిగా 10 మంది మీద అయిపోయింది ఒక దెబ్బకి. కేజీ బాయ్ వచ్చింది కదా, కేజీ బాయ్ కూడా అయిపోయింది. చికెన్ చాలా రేట్ ఉంది. ఏ కానీ అలా
ఏం కానికి
వడియాలు ఫ్రెండ్స్, వడియాలు ఎంచుకొని కర్ర కర్ర బాగుంటాయి తింటే తెలుసా. నెక్స్ట్ ఇప్పుడు తాలింపు వేయాలా? అలా పక్క పెట్టినది
కోడిగుడ్డు పక్కన పెట్టి వేయించుకొని, వడియాలు వేయించుకొని పక్కన పెట్టి మళ్ళీ తాలింపు వేయాలి. మళ్ళీ తాలింపు వేయాలి.
మళ్ళీ తాలింపు ఎందుకు ఇన్ని తాలింపు? ఇప్పుడు నువ్వు వడియాలకు తాలింపు వేసినావు, కోడిగుడ్డుకు తాలింపు వేసినావు, ఇప్పుడు మూడు
కోడిగుడ్డు తాలింపు వేయలే, ఆ వడియాల దాంట్లోనే వేసిన.
ఇది రెండో తాలింపా? నా నూనె నా ఇల్లు మొత్తం గొల్ల చేస్తుంది.
కమ్మగా చేసి
ఓ అమ్మా, టీ టీ నాకే ఫ్రెండ్స్ పక్కా పెట్టు. గ్రామం ఎందుకు
చల్లగా ఉంటుంది.
ఎందుకు ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డలు
ఏయ్
మగ్గాలి.
ఎంతసేపు బయట పోసిన ఓ దగ్గు పాడు కాదు.
చింతపండు ఫ్రిడ్జ్లో అయిపోయింది, నల్లగా ఉంది.
మరి నువ్వు నన్ను అటు పోయే పిల్లలు పిల్లలే అంత ఏందో మాయ మాది అయిపోయింది కదా, పిలవచ్చుగా.
మరి నేనే ఎందుకు దగ్గర ఉన్నావు? ఏ బయటికి పోండిరా.
వామ్మో చూశారుగా ఫ్రెండ్స్, అంత ఆగమాగం దగ్గొస్తుంది, నా వల్ల కాదు.